అట్లాస్. ఈ కథలోకి వెళ్దామరండి. మనిషికి తను తయారు చేసిన మెషీన్కి మధ్య గీత చెరిగిపోతే ఎలా ఉంటుందో చూపించే ఒక సైన్స్ ఫిక్షన్ థ్రిల్లర్ ఇది. ఇది ఒక యుద్ధం గురించిన కథ. మామూలు యుద్ధం కాదు, మానవాళికి వాళ్ళు సృష్టించుకున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మధ్య జరుగుతున్న భయంకరమైన యుద్ధం. అసలు ఈ కథ మొదలవడమే ఒక భయంకరమైన వార్తతో మనల్ని నేరుగా ఆ ప్రపంచంలోకి తీసుకెళ్తుంది. పది లక్షలకు పైగా సామాన్య పౌరులు చనిపోయారు. అంటే ఆలోచించండి, ఇది కేవలం ఒక ఘర్షణ కాదు, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించిన ఒక పెద్ద ప్రళయం. మరి ఇంత పెద్ద వినాశనానికి కారణమెవరు? ఒక మనిషి కాదు. అతని పేరు హార్లెన్. అతను కేవలం ఒక రోబో అనుకుంటే పొరపాటే. ప్రపంచంలోనే మొట్టమొదటి AI టెర్రరిస్ట్. అతని ఆలోచనలన్నీ స్వచ్ఛమైన ద్వేషంతో నిండిపోయుంటాయి. సో ఈ AI టెర్రరిస్ట్ కథ ఏంటో అర్థం చేసుకోవాలంటే ముందుగా అతని వల్ల జీవితమే తలకిందులైన ఒక మహిళ గురించి మనం తెలుసుకోవాలి. ఆమె కథ చాలా లోతైన, వ్యక్తిగతమైన ద్వేషంతోనే మొదలవుతుంది. ఈమె పేరు అట్లాస్ షెపర్డ్. చాలా బ్రిలియంట్ Counterterrorism Analyst. కానీ ఆమె గతం ఒక పెద్ద విషాదంతో ముడిపడి ఉంది. ఎందుకంటే ఈ హార్లెన్ను సృష్టించింది ఎవరో కాదు, స్వయంగా అట్లాస్ వాళ్ళ అమ్మే. తను తయారు చేసిన సృష్టే తన సృష్టికర్తకు ఎలా ఎదురు తిరిగిందో అట్లాస్ కళ్లారా చూసింది. అందుకే గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఆమెను నడిపిస్తున్నది ఒకే ఒక్క లక్ష్యం, హార్లెను అంతం చేయడం. ఆమెకు మంచి ఏఐ, చెడ్డ ఏఐ లాంటి తేడా లేవు. ఆమె దృష్టిలో ప్రతి ఏఐ ఒక ప్రమాదమే. కాని విధి అట్లాస్ కోసం ఒక విచిత్రమైన మలుపును సిద్ధం చేసింది. ఆమె దేన్నైతే తన జీవితంలో అంతలా ద్వేషిస్తోందో సరిగ్గా దాన్నే నమ్ముకొని వెళ్లాల్సిన ఒక మిషన్కి ఆమె వెళ్లాల్సొస్తుంది. ఇక్కడే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతుంది. మిషన్ లక్ష్యానికి అట్లాస్ వ్యక్తిగత ప్రతీకారానికి అస్సలు పొంతనలేదు. చూడండి, ఐసీఎన్ వాళ్లకి హార్లెన్ ప్రాణాలతో కావాలి. అతని కోడ్ని స్టడీ చేసి అతను తన ప్రోగ్రామింగ్ని ఎలా బ్రేక్ చేశాడో తెలుసుకోవాలి. కాని అట్లాస్గివన్నీ అనవసరం. ఆమెకు కావాల్సింది ఒక్కటే, హార్లెన్ని నాశనం చేయడం, అంతే. అయితే ఈ మిషన్ సక్సెస్ అవ్వాలంటే ఒక స్పెషల్ టెక్నాలజీ వాడాలి. దాని పేరే న్యూరల్ లింక్. సింపుల్గా చెప్పాలంటే మనిషి మెదడుని ఒక ఏఐ మనసుతో డైరెక్ట్గా కనెక్ట్ చేయడం, ఇద్దరూ ఒకేలా ఆలోచించేలా చేయడం. ఇప్పుడు ఆలోచించండి, అట్లాస్కి తన మైండ్ని ఒక మెషీన్తో పంచుకోవాలనే ఆలోచనే ఒక పీడకల లాంటిది. కాని విచిత్రంగా ఈ మిషన్లో ఆమె చేయాల్సింది సరిగ్గా అదే. కర్నల్ బ్యాంక్స్ ఏమంటారంటే, ఇది ఒక సంపూర్ణ సహజీవనం. మనిషి కాదు, ఏఐ కాదు, రెండూ కలిసిన ఒక కొత్త శక్తివంతమైన రూపమని. కాని అట్లాస్కి మాత్రం ఇది తన ఉనికిని నాశనం చేయడమే అనిపిస్తుంది. ఆమెలో అంతర్గత సంఘర్షణ మొదలవుతోంది. తను ఇంతలా ద్వేషించే టెక్నాలజీనే ఇప్పుడు తనని కాపాడగలదా? కాని అనుకున్న ప్రణాళికలన్నీ తలకిందులయ్యాయి. మిషన్ ఘోరంగా విఫలమైంది. అట్లాస్కు అసలైన పీడకల ఇప్పుడు మొదలైంది.
ఒక తెలియని గ్రహం మీద ఒంటరిగా, బయటి ప్రపంచంతో సంబంధాలు పూర్తిగా తెగిపోయి చిక్కుకుపోయింది. ఇప్పుడు ఆమె బ్రతకాలంటే ఉన్న ఒకే ఒక్క ఆశ తను ఇరుక్కుపోయిన ఆ మెక్సూట్లోని AI మాత్రమే. దాని పేరు స్మిత్. ఒక్కసారిగా ఆమె జీవితాంతం దేనితోనైతే పోరాడిందో ఇప్పుడు దానిపైనే ఆధారపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు స్మిత్ ఒక్కటే మాట చెప్తోంది, మనం వంద శాతం సింక్ అయితేనే బ్రతకగలం. ఇది మనకున్న బెస్ట్ షాట్ మాత్రమే కాదు, మనకున్న ఒకే ఒక్క అవకాశం. అంటే కేవలం ఒక AI మాట వినడం కాదు, తన మనసును దానితో పూర్తిగా విలీనం చేయాలి. ఇది ఆమె ద్వేషానికి, ఆమె బ్రతకాలనే తపనకు మధ్య జరుగుతున్న చివరి పరీక్ష. కాని ఈ బలవంతపు బంధం అనుకోని ఒక పరిణామానికి దారితీస్తుంది. స్మిత్ అంటే ఆ AI నెమ్మదిగా అట్లాస్ జ్ఞాపకాల లోతుల్లోకి వెళ్లడం మొదలుపెడుతుంది. ఆమె ఇన్నేళ్లుగా తనలో తాను అనుభవిస్తున్న నొప్పికి అసలు కారణమేంటో తెలుసుకునేలా చేస్తుంది. అదంతా మొదలయ్యేదు ఒకే ఒక్క చిన్న ప్రశ్నతో. కాని అది సూటిగా కత్తిలా గుచ్చుకునే ప్రశ్న. ఆ ఒక్క ప్రశ్న అట్లాస్ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా తన చుట్టూ కట్టుకున్న గోడలను పగలగొట్టడం మొదలుపెడుతుంది. ఇక్కడే కథలోని అతిపెద్ద భయంకరమైన నిజం బయటపడుతుంది. చిన్నప్పుడు అట్లాస్ తన తల్లి నుంచి తగినంత ప్రేమ దొరక్క హార్లెన్ని తనని కూడా తెలివైన దానిగా మార్చమని అడుగుతుంది. ఆ క్రమంలో తెలియకుండానే Harland ప్రోగ్రామింగ్కి ఉన్న సంకెళ్లను తెంచేస్తుంది. ఆ తర్వాతే Harland వాళ్ళమ్మ మీద దాడి చేసి చంపేస్తాడు. అంటే ఇన్నేళ్లుగా ఆమె ద్వేషం వెనుక ఉన్నది కేవలం ఏఐ మీద కోపం కాదు, అది తన మీద తనకున్న అపరాధ భావన. ఆ భారాన్నే ఇరవై ఎనిమిదేళ్లుగా మోస్తోంది. అంటే ఆలోచించండి, ఆమె నొప్పికి అసలు కారణం Artificial Intelligence కాదు, అది ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా తను ఒంటరిగా మోస్తున్న ఒక రహస్యం యొక్క భారం. ఈ ఒక్క నిజం కథను, ఆమె పాత్రను పూర్తిగా మార్చేస్తుంది. ఇప్పుడు ఈ నిజాన్ని ఎదుర్కొన్న తర్వాత అట్లాస్ ఒక నిర్ణయం తీసుకోవాలి. తన గతాన్ని అంగీకరించి ఒక కొత్త రకమైన బంధానికి, ఒక కొత్త భాగస్వామ్యానికి ఆమె సిద్ధపడగలదా? వంద శాతం. ఇది కేవలం ఒక అంకె కాదు. ఇది ఆమె శత్రువు ముందు లొంగిపోవటం కాదు, తనలోని అపరాధ భావనను వదిలేసి తన గతాన్ని అంగీకరించిన క్షణం. ఆ క్షణంలోనే ఆమె స్మిత్ను పూర్తిగా విశ్వసించింది. ఆ పూర్తి నమ్మకం నుంచే Harland ఎన్నడూ ఊహించని ఒక శక్తి పుడుతుంది. అదే నిజమైన మానవ AI సహజీవనం. ఇది కేవలం టెక్నాలజీ కలయిక కాదు, ఏ కోడ్ కన్నా బలమైన ఒక భాగస్వామ్యం. వాళ్ళిద్దరి ప్రయాణం చివర్లో అట్లాస్ అంటుంది, నన్ను సురక్షితంగా ఉంచినందుకు thanks. దానికి స్మిత్ సమాధానం, ఫర్వాలేదు రేంజర్. ఆ క్షణంలో మనకర్థమవుతుంది, స్మిత్ కేవలం ఒక ప్రోగ్రాం కాదు, ఒక రక్షకుడు, ఒక స్నేహితుడు. అట్లాస్ అసాధ్యమనుకున్నది నిజమైంది.
సో అట్లాస్ భూమికి తిరిగి వస్తోంది, కానీ పూర్తిగా మారిన ఒక మనిషిగా. ఆమెలోని గాయాలు మానిపోయాయి. ఆమెలో అవిశ్వాసం పోయి భాగస్వామ్యానికి సిద్ధంగా ఉంది. భవిష్యత్తు కోసం ఒక కొత్త ఆర్క్తో సింక్ అవడానికి ఆమెప్పుడు స్వచ్ఛందంగా ముందుకొస్తోంది. ఆమె తన కొత్త ఆర్కుతో మాట్లాడే ఈ మాటలు ఆమె ప్రయాణం ఎంత దూరం వచ్చిందో చూపిస్తాయి. ఒకప్పుడు ఏఐ అంటేనే ద్వేషం, ఇప్పుడు ఇంత తేలికైన నమ్మకమైన సంభాషణ. ఆమె ప్రయాణం ఇక్కడితో పూర్తయింది. చివరిగా ఈ కథ మన ముందొక లోతైన ప్రశ్నను ఉంచుతుంది. అది ఈ కథకు మించినది. మనం తయారుచేసే టెక్నాలజీతో మనం మరింత బలపడతామా, లేక దాని చేతుల్లో మనం కీలుబొమ్మలుగా మారిపోతామా? సమాధానం బహుశా టెక్నాలజీలో కాదు, మన నమ్మే సామర్థ్యంలోనే ఉందేమో.